హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలతో. మీ జీవితంలో కానీ కష్టాలు ఉన్నాయా? అయితే ఈ అర్ధరాత్రి కన్నయ్యను మీ రాశి ప్రకారం ఇలా పూజిస్తే శుభ ఫలితాలు మీ సొంతం అవుతాయి. మరి అదేంటో మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి మీకు ఆస్ట్రాలజీ సంబంధించిన వాస్తు టిప్స్, అలాగే మీరు కమెంట్స్లో కూడా అడగచ్చు. ఏదైనా టిప్స్ కానీ కావాలంటే తప్పకుండా నేను తెలియజేస్తాను. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. ఈరోజు శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రం సమయంలో జన్మాష్టమిని జరుపుకుంటారు. ఈసారి జన్మాష్టమి సందర్భంగా ఎన్నో మేలు చేసే యోగాలు రూపుదిద్దుకున్నాయి. ద్వాపర యుగంలో కృష్ణుడు జన్మించిన సమయంలో ఎలాంటి యోగాలు ఏర్పడ్డాయో ఈసారి కూడా అదే రూపుదిద్దుకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సమయంలో కన్నయ్యకు పూజ చేయడం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. అది కూడా తమ తమ రాశిని బట్టి గోపాలుని పూజిస్తే విశేష ప్రయోజనాలను పొందవచ్చు. జన్మాష్టమి సందర్భంగా మీ రాశిని బట్టి ఎలా పూజించాలి? మీరు కానీ మేషరాశి వారైతే కృష్ణుడిని పూజించడానికి ఎర్ర చందనాన్ని ఉపయోగించాలి. అలాగే పూజా సమయంలో కన్నయ్యకు ఎరుపు రంగు పండ్లు, పువ్వులు, బట్టలు, స్వీట్లు సమర్పించాలి. వృషభ రాశి. ఈ రాశి వారు జన్మాష్టమి సందర్భంగా తెలుపు రంగును ఉపయోగించాలి. తెలుపు వస్తువులను సమర్పించాలి. ఇది ఇంటికి లాభాన్ని తెస్తుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారు కన్నయ్యకు పూజకు పచ్చని బట్టలు వేసుకోవాలి. అంతేకాకుండా తులసి దళాలను సమర్పించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శంఖములో నీటిని నింపి కన్నయ్యకు స్నానం చేయించడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఇలా చేయడం వల్ల ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. దీనివల్ల జీవితంలో అభివృద్ధి కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక సింహరాశి. కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. అటువంటి పరిస్థితుల్లో సింహరాశి వారు జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడికి వెన్న సమర్పించాలి. దీనివల్ల మీ ఇంటికి శ్రేయస్సు తెస్తుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు కన్నయ్యకు నైవేద్యంగా పండ్లను సమర్పించాలి, లేదంటే లడ్డూని సమర్పించాలి. దీనివల్ల ఇంటికి ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయి. ఇక తులారాశి. తులారాశి వారు పూజా సమయంలో తెల్లని వస్తువులను ఉపయోగించాలి. అంతేకాకుండా పంచదార, మిఠాయి, వెన్న కూడా ఈరోజు కృష్ణుడికి సమర్పించాలి. దీనివల్ల విశేష ఫలితాలు వస్తాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఎరుపు రంగును ఉపయోగించాలి. ఇలా చేయడం వల్ల భగవంతుడు సంతోషించి కోరిన కోరికలు తీరుస్తాడు.
ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు శ్రీకృష్ణుని పూజించే సమయంలో పసుపు రంగును ఉపయోగించాలి. పసుపు రంగు దుస్తులు ధరించాలి. కన్నయ్యకు పసుపు రంగు దుస్తులు ధరింప చేయాలి. అలాగే పసుపు రంగు లడ్డూలు నైవేద్యంగా సమర్పించాలి. ఇక మకర రాశి. మకర రాశి వారు పాలతో స్నానం చేయించాలి శ్రీకృష్ణుడికి. అలా చేయడం వల్ల మీకు శుభం. అంతేకాకుండా తెల్లని ఆహారాన్ని కృష్ణుడికి సమర్పించాలి. ఇక కుంభరాశి. కుంభరాశి వారు శ్రీకృష్ణుడికి పాలు పెరుగుతూ స్నానం చేయించాలి. అంతేకాకుండా పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. ఇది మీకు లాభదాయకం. ఇక మీనరాశి. మీనరాశి వారు పూజలో పసుపు రంగు దుస్తులను ఉపయోగించాలి. అంతేకాకుండా పసుపు పువ్వులు, పసుపు లడ్డూలను దేవుడికి సమర్పించాలి. దీంట్లో మీ ఇంట్లో ఆనంద వాతావరణం నెలకొంటుంది. కాబట్టి ఈ రాశుల వారు ఈ రోజున అర్ధరాత్రి అంటే ఎప్పుడైతే మీరు కృష్ణుడిని ఉయ్యాల్లో ఊపుతూ ఉంటారో, సో ఆయనకి జోలపాట పాడుతూ ఉంటారో, అంటే పూజిస్తూ ఉంటారో, అప్పుడు ఇలా చెయ్యండి. తప్పకుండా మీకు శుభ ఫలితాలు ఆ కన్నయ్య నుంచి మీకు లభిస్తాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you thank you for watching.